Bhagavad Gita Sankhya Yoga chapter 2 verse 45. త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్త్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. The Vedas mainly deal with the subject of three modes of material nature. Rise above these modes, O Arjuna, be transcendental to all of them. Be free from all dualities and from all anxieties for gain and safety, and be established in the self. వేదములు ముఖ్యంగా త్రిగుణములకు సంబంధించిన విషయములను గూర్చి చర్చించును. ఓ అర్జున, నీవు ఈ త్రిగుణములకు అతీతుడవై ద్వంద్వముల నుండి మరియు యోగక్షేమములనెడి చింతల నుండి విడవడిన వాడవై ఆత్మయందు స్థిరుడవగుము. శ్రీమద్ భగవద్గీత అధ్యాయము 2 సాంఖ్యయోగాలో 45వ శ్లోకం. త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్.